మాకు అత్యంత సన్నిహితులైన love Gospel వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మరియా ఆ దైవ కుమారునిగా భూమి మీదకు వచ్చినటువంటి యేసుక్రీస్తు వారికి జన్మనిచ్చినటువంటి తల్లి, చిరస్థాయిగా అనేక వంశములకు మాదిరికరంగా తల్లి మరియా, కన్య మరియా. ఈ మరియా మరియ గొప్పతనం తరతరాలు కూడా నిలిచి ఉంటుంది. బైబిల్లో యోహాను కంటే గొప్పవారు ఎవరూ లేరు. అదే మరియ కన్నా గొప్ప స్త్రీ, గుణవంతురాలు ఎవరూ లేరు. అందుకే యేసుక్రీస్తు వారి పుట్టుక, యోహాను పుట్టుక కూడా అద్భుతంగా ఉంటుంది. ఆ యేసుక్రీస్తు వారి పుట్టుకను ఎన్నుకున్నటువంటి స్త్రీయే ఈ మరియా, తల్లి అయిన మరియా. మరియ గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. మేరీ దేవుని చేత ఎన్నుకోబడినటువంటి వ్యక్తి, సో ఫేవర్డ్ బై గాడ్. మరియ ఎన్నుకోబడినటువంటి వ్యక్తి, దేవుని చేత ఎన్నుకోబడింది. Mary is favoured by God. దయాప్రాప్తురాలా అని దేవదూత ప్రత్యక్షంగా పిలిచింది, చెప్పింది. బైబిల్లో ఇలా ఎన్నుకోబడినటువంటి దయాప్రాప్తురాలే ఈ మరియా, MARY the mother. అందుకే ఈమె దేవుని చేత ఎన్నుకోబడినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తుంది. లోక రక్షకుడు భూమి మీదకి రావాలంటే ఏదో ఒక గర్భాన్ని జన్మించాలి. అలా ఎన్నుకోబడినటువంటి హై ఫేవర్డ్ మరియా, దేవుని చేత ఎన్నుకోబడినటువంటి వ్యక్తి మరియా. లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యంలో you who are high favoured అని ఉంటుంది. అంతేకాదు, గాబ్రియేలు చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? టు బిస్టో గ్రేస్ ఆన్, దేవుని మహిమ ప్రకాశిస్తుంది అని, దేవుని మహిమ తన మీదకు రావడం అనేది గొప్ప వరం. ఇలా బైబిల్లో ఈమె గురించి వ్రాయబడింది, దయాప్రాప్తురాలు అని, హై ఫేవర్డ్ అని. So Maria high favoured by God. ఇక మరియ స్త్రీలలో ఆశీర్వదించబడినటువంటి స్త్రీ. బైబిల్లో రెండుసార్లు మరియ బ్లెస్డ్ అని రాయబడింది. ఆశీర్వదించబడినటువంటి స్త్రీగా ఆమె రాయబడింది. ఆశీర్వదించబడిన స్త్రీగా ఆమె లిఖించబడింది కూడా. మొదటిసారి ఎక్కడ అంటే మరియ ఎలిజబెత్ను కలవడానికి వెళ్ళినప్పుడు. ఇక్కడ మరియ గర్భము, ఎలిజబెత్ గర్భము రెండూ కూడా వెరీ స్పెషల్, రెండూ కూడా అద్భుతాలే. మరియ వచ్చేసరికి ఎలిజబెత్ ఆరు నెలల గర్భవతి. మరియ రాగానే గర్భంలో ఉన్నటువంటి శిశువు ఆనందంతో ఎగిరి గంతులు వేశాడు అని లిఖించబడింది లూకా సువార్త మొదటి అధ్యాయం నలభై నాలుగో వాక్యంలో. అప్పుడు ఎలిజబెత్ అంటుంది, స్త్రీలలో ఆశీర్వదించబడిన దానవు అని నలభై రెండో వాక్యంలో. తర్వాత రెండవది ఎక్కడ ఆశీర్వదించబడింది అంటే యేసుక్రీస్తు వారు ఉన్నప్పుడు దెయ్యములు వదిలిస్తూ ఉన్నారు, సమసమాజానికి కూడా బోధిస్తూ ఉన్నప్పుడు అక్కడ దెయ్యములు పట్టిన వారిని విడిపించినప్పుడు లూకా సువార్త పదకొండవ అధ్యాయంలో ఇరవై ఏడవ వాక్యంలో చూస్తే యేసు వారిని సమూహంలో ఉన్నటువంటి ఒక స్త్రీ ఆయన్ను చూసి, నిన్ను మోసినటువంటి గర్భము, నీవు కుడిచినటువంటి స్తనములు ధన్యములై ఉన్నవి అని కేకలు వేసి మరీ చెప్పింది. యేసుక్రీస్తు వారు కూడా అక్కడ అవును అని చెప్తారు. అంటే ధన్యురాలు, గనురాలు, స్త్రీలలో ఆశీర్వదించబడినది ఈ మరియ. ఈ రెండు సందర్భాల్లో కూడా మరియ ఆశీర్వదించబడినటువంటి స్త్రీగా మనకు కనిపిస్తూ ఉంది. అంతేకాదు, మరియ తన విశ్వాసాన్ని కూడా చూపించుకునేది. మరియ విశ్వాసం కూడా చాలా గొప్పది. గాబ్రియేలు దేవదూత వచ్చినప్పుడు నీవు కుమారుని కంటావు అని చెప్పినప్పుడు అది ఎలా సాధ్యం అని ఆశ్చర్యపోయింది. నేను కన్యకని, పురుషుణ్ణి తెలియని దాన్ని అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటే పరిశుద్ధాత్మ నిన్ను ఆవహిస్తుంది, పరిశుద్ధాత్మ వలన గర్భము ధరిస్తావు అని చెప్పగానే ఇంకేమీ మారు చెప్పకుండా లోబడింది. ప్రభువు దాసురాలిని, submits to the will of God.
నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంటుంది లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఎనిమిదో వాక్యంలో. అంటే అంత గొప్ప విశ్వాసం ఆమెది, నమ్మింది, జరగాలనుకున్నది. లూకా సువార్త మొదటి అధ్యాయం నలభై ఐదో వాక్యంలో మాటలు సిద్ధించెను గనుక నమ్మిన ఆమె ధన్యురాలు అని వ్రాయబడింది నలభై ఐదో వాక్యంలో. నమ్మింది, ధన్యురాలయ్యింది. తన గర్భములో పుట్టినటువంటి వ్యక్తి దైవకుమారునిగా ఆ విషయంలో కూడా నమ్మకం కనపరిచేది. యేసుక్రీస్తు మొదటి అద్భుతం కానా విందు. కానా పెళ్లి జరుగుతూ ఉంది యోహాను సువార్త రెండో అధ్యాయం మొదటి రెండు వాక్యాల్లో. పెళ్లి విందులో ద్రాక్షారసం అయిపోయినప్పుడు కేవలం తన బిడ్డగా వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు మాత్రమే ఏదైనా చేయగలడు అని నమ్మింది. యేసువారి దగ్గరకు వెళ్తే ఆయనేమంటారు? నా సమయం ఇంకా రాలేదు అంటారు. అయినా సరే ఆమె ఏమి అంటుందో తెలుసా? Do whatever he tells you అని చెప్పి తన దాసులకు చెప్తుంది. అంటే ఆయన ఏమి చెప్తే అది చేయండి, ఏమి చెప్పినా సరే అది ఖచ్చితంగా చేయండి అని గట్టిగా చెప్తుంది వాళ్ళకి. అంటే అంత నమ్మకం ఏంటి అంటే విశ్వసించింది, నమ్మింది. అంత విశ్వాసం కలిగినదే మరియా. యేసుక్రీస్తు శిలువ యాగంలో కూడా ఆమె ఉంది, యోహానుకు అప్పగించబడింది కూడా. అంతేకాదు, శిష్యులతో పాటు పెంతుకొస్తు దినం నాడు కూడా ఆమె ఉంది, ఆయన పునరుద్ధానంలో కూడా ఆమె ఉంది, ఆరోహణం వద్ద కూడా ఆమె ఉంది. ప్రతి చోట దేవునికి మాత్రం ఆమె విశ్వాసంగానే ఉంది, నమ్మింది, విశ్వసించింది. ఆమె స్థితి కూడా అంత గొప్ప ఆస్తిపరురాలు కాదు, అంత స్థితిగతులు ఉన్నటువంటి వ్యక్తి కూడా కాదు. ధర్మశాస్త్రం ప్రకారం ఇవ్వాల్సినటువంటి ఆఫరింగ్స్ కూడా మరియా యోసేపులు రెండు గువ్వలను అంటే రెండు పావురాలను ఇచ్చారు. లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వాక్యాల్లో. మరియా యోసేపులు సోషల్ క్లాస్ కూడా అర్థమవుతుంది దీన్ని బట్టి. ఎందుకు అంటారా? లేవీకాండం తెలియచేస్తుంది, శిశువు జన్మించిన తర్వాత ఒక ల్యామ్ని అంటే ఒక గొర్రెపిల్లని ఒక పావురాన్ని కూడా ఇవ్వాలి. గొర్రెపిల్ల ఎక్కువ ఖరీదు గనుక కొనడానికి స్తోమత గనుక లేకుంటే రెండు పావురాలు సమర్పించాలి. లేవీకాండం పన్నెండో అధ్యాయం ఎనిమిదో వాక్యంలో ఇది మనకు తెలుస్తుంది. So Maria couldn't afford lamb, అందుకే ఆ యొక్క గొర్రెపిల్లను కొనలేకపోయింది, అందుకే రెండు పావురాలను ఇచ్చింది. ధర్మశాస్త్రం ప్రకారం ఒక గువ్వనే ఇవ్వాలి, రెండవ గువ్వ అనేది సిన్ ఆఫరింగ్, పాప పరిహారం అది. కానీ పాప విమోచనకు స్పెసిఫిక్గా ఇవ్వబడింది రెండవ పావురం. పాప క్షమాపణ అందించేటువంటి వారు ఈ క్రీస్తువారు. ఈ క్రీస్తువారు పుట్టిన తర్వాత ఆయనే పాప విమోచన, పాప క్షమాపణ ఇవ్వగలరు అనేటువంటి సాదృశ్యమే ఆ రెండవ గువ్వ, ఆ రెండవ పావురం. బైబిల్లో ఉన్నటువంటి స్త్రీలందరికంటే ఇంత గొప్ప వ్యక్తి, పాపం లేని స్త్రీగా, మంచి గుణవతిగా, ఆశీర్వదించబడినటువంటి స్త్రీగా కూడా ఈమె ఉన్నది మరియా. సో ఇంత గనురాలు, గొప్ప వ్యక్తి కూడా ఇంకెవరూ కూడా కానరారు. క్యాథలిక్ టీచింగ్స్ ప్రకారము కూడా మరియని సిన్లెస్ అంటే పాపము లేని స్త్రీగా పరిగణిస్తారు. ప్రొటెస్టెంట్ల ప్రకారము కూడా సిన్లెస్ అంటే పాపము లేనిదిగానే మరియను ప్రస్తావిస్తారు. క్యాథలిక్స్ వారు మేరీ పర్పెచ్యువల్లీ వర్జిన్ అని చెప్తారు. అంటే ఆమె ఇంకా దేవునికి మాత్రమే సంతానాన్ని ఇచ్చి కన్యగానే ఉంది, కన్యగానే చనిపోయింది అని.
కానీ ప్రొటెస్టెంట్లు వారు మాత్రం నమ్మేది ఏంటి అంటే మరియ తర్వాత యోసేపుతో కలిసి వారు జీవించారు, పిల్లలు కలిగారు అని నమ్ముతారు. అంటే సాధారణ జీవితం వల్లే యోసేపుతో జీవించింది, వారు బ్రతుకారు అని. ఏదేమైనా కానీ ఇలాంటి మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి, సిన్లెస్ మేరీ మరెక్కడా కూడా లేదు అనేది మాత్రం వాస్తవం. మరియకు ఈ గొప్పతనం దేవుడు ఎన్నుకోవడం వల్ల వచ్చింది. ఆ దైవకుమారుని రాక ఈమె ద్వారా రావడం వలన నేడు తల్లిగా, దైవకుమారునికి సంరక్షకురాలిగా ఆమె ప్రపంచవ్యాప్తంగా కొనియాడబడుతుంది. సో అందుకే ఆమెని Saint Mary అంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా కూడా మరియ పేరుతో అనేకమైనటువంటి కాలేజీలు, ఇన్స్టిట్యూట్లు, హాస్పిటల్స్. అంతేకాదు, గొప్ప విషయం ఏంటంటే లోకరక్షకునికి తల్లిగా, సంరక్షకురాలిగా పెంచి పోషించినటువంటి ఘనత ఆమెది. అంతేకాదు, స్త్రీలందరికీ ఆశీర్వాదకరంగా ఉంది. ఆమె ఆశీర్వదించబడినటువంటి స్త్రీలందరికీ కూడా ఒక రోల్, ఒక సాదృశ్యం, ఒక నిదర్శనం, ఒక పాఠం కూడా. ప్రతి క్రైస్తవ తల్లి, క్రైస్తవ స్త్రీ కూడా అనేకమైనటువంటి పాఠాలు నేర్చుకోవాలి, మరియు ఒక సాదృశ్యంగా తీసుకోవాలి. గాబ్రియేలు దూత చెప్పగానే అసాధ్యమే అయినా కానీ నమ్మింది, విశ్వసించింది, ఆయన చిత్తాన్ని ఆహ్వానించింది. నేడు క్రైస్తవ తల్లులు కూడా దేవుణ్ణి అలానే ప్రేమించాలి, దేవుని పిలుపును స్వీకరించాలి, ఆహ్వానించాలి. దేవుని విధేయత లేనటువంటి స్త్రీలు ఎంతమంది తమ స్వార్థ ప్రయోజనాల కోసం బ్రతకడం మనం చూస్తూ ఉన్నాం. అలా బ్రతికేవారు కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి అలా ఉంటే ఆశీర్వదించబడినటువంటి స్త్రీలుగా ఎలా ఉంటారు? మరియ దానికి నిదర్శనం. మరియ పరిశుద్ధాత్మను పొందుకుంది, దేవుని మహిమను కూడా పొందుకుంది. అలాగే గర్భఫలం ఆయన ఇచ్చేటువంటి బహుమానం కాబట్టి ఆ గర్భఫలాన్ని కూడా పొందుకుంది. క్రైస్తవ స్త్రీలు కూడా ప్రెగ్నెన్సీ ద్వారా ఆశీర్వదించబడతారు. పిల్లల్ని బట్టి సంతోషించాలి. Mary rejoiced in Jesus. అలాగే కేర్ తీసుకుంది, సరైన పోషణ ఇచ్చి పెంచింది, మంచి న్యూట్రిషన్తో పెంచింది. మన పిల్లల్ని కూడా అట్లాగే స్వీకరించాలి, పెంచాలి, దేవుడిచ్చినటువంటి బహుమానంగా స్వీకరించాలి. మరియ వార్త వినగానే ఎలిజబెత్ దగ్గరకు వెళ్ళింది. సంతోషించారు ఇద్దరు కూడా, ఇద్దరూ ప్రెగ్నెంట్లే, ఇద్దరు గర్భవతులే. అలానే క్రైస్తవ స్త్రీలు కూడా వారి బంధువుల కుటుంబాల పట్ల ప్రేమ చూపించాలి, సహకరించాలి. సాధారణంగా ప్రెగ్నెంట్ విషయాల్లో కూడా చూడండి, ఎదుటి వారిని పోల్చుకొని స్వార్థం చూపించేటువంటి విషయాలు ఎక్కువగా కనబడతాయి. అది కాదు నేర్పేది. మరియ చూపించే నిదర్శనం ఇక్కడ. ఎలిజబెత్ మరియలు ఏ విధంగా అయితే సంతోషంగా ప్రేమగా ఉన్నారో, ప్రేమ చూపించారో ఆ విధంగా ఉండాలి మన కుటుంబాల పట్ల, బంధువుల పట్ల, ఇరుగు పొరుగు వారి పట్ల. యేసుక్రీస్తు వారు పుట్టగానే పొత్తిగుడ్డలతో చుట్టింది, ఒక మెత్తని తొట్టులో పరుండబెట్టింది. అంత జాగ్రత్తగా అలానే ఫిజికల్ నీడ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసింది. ఆ చిన్న శిశువు దగ్గర నుంచి ఎదిగేంత వరకు కూడా ఆయన సంరక్షణ బాధ్యతలు తీసుకొని చాలా జాగ్రత్తగా పెంచింది. అట్లాగే క్రైస్తవ స్త్రీలు కూడా కుటుంబం గురించి కానీ, పిల్లల గురించి కానీ, పిల్లల యొక్క కుటుంబం యొక్క ఫిజికల్ నీడ్స్ అన్నీ కూడా తీర్చాలి. అలాగే స్పిరిచువల్ నీడ్స్ కూడా అందించాలి, జాగ్రత్తగా పెంచాలి. మరియా యేసువారు చేసినటువంటి బోధలు, క్రియలు, సువార్త అన్నిటికీ కూడా సపోర్ట్ చేస్తూనే ఉంది. ఎక్కడా కూడా అడ్డు చెప్పలేదు, ఎక్కడా కూడా ఆమె ఇంటరప్ట్ చేసినట్టు మనం చూడం.
అలానే దేవుని చిత్త ప్రకారంగా పిల్లల్ని పెంచాలి, మన అభివృద్ధిలో తోడ్పడాలి, మంచి అభివృద్ధిని పిల్లలకు అందించాలి. క్రైస్తవ స్త్రీలకి మరియ ఇచ్చేటువంటి ఒక పాఠం ఇది. హేరోదు పిల్లల్ని చంపాలని చూస్తూ ఉంటే, ముఖ్యంగా యేసువారిని చంపాలి అని చూస్తూ ఉన్నాడు హేరోదు, వెతుకుతూ ఉన్నాడు. సో అలాంటి టైంలో కూడా మరియ ప్రొటెక్ట్ చేసింది, కాపాడింది, ఐగుప్తుకు తీసుకుని వెళ్ళింది. క్రైస్తవ స్త్రీలు తమ కుటుంబాన్ని, పిల్లల్ని కూడా ఈ వైలెన్స్ నుంచి, జారత్వం నుంచి, అక్రమాల నుంచి, సో అన్డిసిప్లైన్ నుంచి, చెడ్డ కార్యాల నుంచి, చెడ్డ ప్రోగ్రామ్స్ నుంచి, టీవీల్లో ఫోనుల్లో ఉన్నటువంటి చెడ్డ విషయాల గురించి, చెడ్డ పేరు రాకుండా వాటి నుంచి జాగ్రత్త పరుచుకోవడానికి కాపాడుకోవాలి, జాగ్రత్త పరచాలి, సంరక్షించుకోవాలి అని అర్థం చేసుకోండి. ప్రతిసారి కూడా మరియా యోసేపులు సబ్బాత్కి వెళ్తూ ఉంటారు. ప్రతి సంవత్సరము కూడా పాస్ ఓవర్ మానకుండా వెళ్తూ ఉంటారు. సో ఈ విశ్వాసాన్ని పెంచుకుంటున్నారు. మనము కూడా ఆత్మీయత విషయంలో ఎప్పుడూ కూడా కోల్పోకూడదు. పిల్లల్ని ఆత్మీయ అడుగుజాడల్లో బలపరుస్తూ ఉండాలి, ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. ఇతరుల కోసం ప్రార్థించటం, సహాయం చేయడం నేర్పించాలి. అంతేకాదు, మరియ హృదయంలో ఖడ్గం దూసుకెళ్ళినట్టు కళ్ళ ముందు శిలువ యాగం జరిగింది. సో ఏ విధంగా మరియ మనకు మాదిరికరం. ఆమె ఆశీర్వదించబడినటువంటి స్త్రీలందరికీ కూడా మాదిరి, తల్లి వంటిది. ఆమె నుంచి ఎన్నో తెలుసుకోవాలి, ఎన్నో నేర్చుకోవాలి. ఆమె గొప్పతనం వర్ణనాతీతం. అయినా సరే యేసు వారు కూడా ఆమె గొప్పది, ధన్యురాలు అని ఒప్పుకుంటారు. లూకా సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యంలో అవును అంటారు. కానీ దేవుని వాక్యం విని దానిని గైకుని వారు మరీ ధన్యులు అని చెప్తారు. వేలు పెట్టి చూపించడానికి ఏమీ లేదు. మరియ ఏ పాపము చేసినట్టు లిఖించబడలేదు. మరియ గొప్పతనం, మరియ ఔన్నత్యం, మరియ గుణం అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. దేవుని పరిశుద్ధాత్మను పొందుకుంది, దేవుని మహిమను పొందుకుంది, ఆ లోకరక్షకుణ్ణి గర్భంలో మోసింది. అంత భాగ్యురాలు, అంత ధన్యురాలు. అలాంటి ధన్యత దేవుడు మనకి కూడా ఇస్తున్నాడు. అంత గొప్ప స్త్రీ బైబిల్లోనే లేనటువంటి స్త్రీలందరికన్నా గొప్పగా కనబడుతుంటే ఆ గొప్పతనం కన్నా కూడా మనకి ఇంకా దేవుడు గొప్పతనాన్ని ఇస్తున్నాడు. అంత ధన్యతని మనకి కూడా ఇస్తున్నాడు. ఎలా అంటే మనము వాక్యాన్ని విని అర్థం చేసుకొని దాన్ని గైకొని దాని ప్రకారం జీవించాలి అని. ఆ గొప్పతనం మనకు కూడా ఉంది. కానీ సంపాదించుకుంటే ధన్యులం అంటాం. అది సంపాదించాలంటే, ధన్యులు కావాలి అంటే వాక్యం, వాక్యాన్ని ధ్యానించాలి, గైకొనాలి, దాని ప్రకారం బ్రతకాలి. దేవుడు ఆల్రెడీ ధన్యతలు చాలా ఇచ్చాడు. ఇంత గొప్ప బహుమానం, ఇంత గొప్ప ధన్యత, మరియకున్నటువంటి గొప్ప భాగ్యము ధన్యత మనకు కూడా ఇస్తున్నాడు వాక్య ప్రకారం మన జీవన విధానం కొనసాగితే అని. ఆ గొప్ప భాగ్యాన్ని, ఆ గొప్ప ధన్యతను వింటున్న మీ అందరికీ సమృద్ధిగా దేవుడు కలుగు చేయునుగాక. ఆమేన్.